ఏదో ఇందాక స్టార్టింగ్ లో చెప్పారు మమ్మీ ఏదో అన్నారు అన్న అన్నారు అని ఏం సార్ ఏదండి మీరు ఒక ఒక రియాలిటీ షో కి అడుగు వెళ్ళిపోతున్నారు నేను ఒక షోకి వెళ్తున్నానమ్మా అని చెప్పంటే మా క్యాజువల్ గా తీసుకుంది ఆ అవునా ఓకే అని చెప్పిన తర్వాత ఏ షో వెళ్తున్నానో చెప్పాను నేను అని చెప్పంటే సరే ఓకే నాన్న అని చెప్పాను ఎప్పుడు వెళ్తున్నావు అని అంటే ఇలా వెళ్తే మోస్ట్లీ ఫిఫ్త్ ఆర్ సిక్స్త్ వెళ్ళొచ్చు అని చెప్పాను ఎందుకు నాన్న ఐదు ఆరు నాగార్జున గారు చెప్పొచ్చు కదా నీ బర్త్డే అయిన తర్వాత తొమ్మిది దాటిందో తెల్లు అని చెప్పే డబ్బు అనుకున్నా అండి ఆవిడకేంటంటే నా బర్త్డే నైన్త్ నైన్త్ కదా పాపం అయిన తర్వాత ఆవిడ ఏదో పాపం ఏం లేదు పాపం ఆ రోజు ఏదో పాపం నాతో పాటు నేను కూడా ఐ స్పెండ్ టైం విత్తారు ఎక్కువ సో ఉంటానేమో అని ఆవిడకున్న ప్రేమ పలికించింది వెళ్ళి నాగార్జ్ గారు చూస్తుంది అప్పుడప్పుడు ఎపిసోడ్స్ చూస్తుంది పాపం ఇప్పుడు చూస్తుంది నేను నేను చేసిన ప్రతి సీరియల్ వాచ్ చేసిందండి అంటే సీరియల్స్ కూడా మంచి మంచి సీరియల్స్ చూస్తుంది సో నేను నేను యాక్ట్ చేసిన సీరియల్స్ అన్ని చూస్తుంది తూర్పు పడవరా తూర్పు పడవలో ఫాదర్ క్యారెక్టర్ చాలా మంచి క్యారెక్టర్ క్యారెక్టర్ పేరు అంకయ్య దొర యాక్చువల్లీ దాసరి గారు రాసుకున్న క్యారెక్టర్ అది సో ఆ క్యారెక్టర్లో నేను చేసాను డాటర్కి ఫాదర్కి ఉన్న రిలేషన్ భలే ఉంటుంది రోజు ఎపిసోడ్ అయిపోయి నేను ఇంటికి వచ్చాను నన్ను రెండు మూడు ఇంటస్ట్రీలో కూడా చెప్పినట్టున్నా షూటింగ్ ప్యాకప్ అయ్యి ఇంటికి వచ్చాను సెవెన్ థర్టీకి ఎంతకు వచ్చేది అది నేను వచ్చినప్పుడు నైన్ ఎంత అయింది అలా కూర్చుని ఉంది అంటే చాలా మంచి సీన్ అప్పుడే టెలికాస్ట్ అంది అద్భుతం అంకయ్య దొర అక్కడ బర్నీ కదా అంకయ్య దొర కదా అంకాయ దొర తినేసాడు ఈ రోజు నాకు నెక్స్ట్ బర్త్ అంటూ ఉంటే అంకాయ దొరక కూతురుగా పుట్టాలని ఉందిరా నాకు అని చెప్పాను నాకు అసలు గూజ్ బంప్స్ ఆ కాంప్లిమెంట్ విన్నాండి ఆ మదర్ నుంచి ఆ మాట వచ్చేటప్పటికి అద్దరిపోయింది ఏమి చేశాడు రా అంకాయ ద్వారా మాత్రం అసలు బాండ్ రిలేషన్ బిట్వీన్ డాటర్ అండ్ ఫాదర్ అద్భుతంగా ఉంది ఫాదర్ అంటే అలా ఉండాలి అని చెప్పాను ఫ్యూ కాంప్లిమెంట్స్ అవి లైఫ్ లో మర్చిపోలేని కాంప్లిమెంట్స్ సీతామలక్ష్మి

సో సురేఖ మేము అరవింద్ గారు చిరంజీవి గారు వచ్చారు కార్లో వెళ్ళి నమస్కారం పెట్టి రిసీవ్ చేసుకోవడానికి వెళ్ళాం నన్ను చూసి ఏ గోపాల్ అని ఆ సీతామర్ష్ణలో నా క్యారెక్టర్ పేరు గోపాల్ గోపాల్ చాలా బాగా అయ్యా చాలా బాగా చేస్తారు రోజు చూస్తాను సీరియల్ అని చెప్పి భుజం మీద సార్ అయిపోయిందండి ఇంకా నేను ఒక్కటే అనుకున్నాను చాల బాబు ఇండస్ట్రీకి వచ్చి మనం ఏం సాధించామో అని ఎవరిని అడిగితే మెగాస్టార్ భుజం మీద చెయ్యేసి నా సినిమా నా సీరియల్ క్యారెక్టర్తో నన్ను పిలిచారు రోజు నీ సీరియల్ చూస్తాను అన్నారు ఇది ఒకటి చాలరా నాకు ఈ మైల్ స్టోన్ చాలు అని అనుకున్న మనసులో అంతా హ్యాపీ అనిపించింది ఈ రోజు కానీ బయట ఎక్కడ నేను కనబడితే చిరంజీవి గారు నా పేరు బర్నీ అని తెలుసు బట్ ఈ కాల్స్ మీ గోపాల్ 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 అని పేరుతో పిలుస్తారు అది మామూలు మ్యాటర్ కాదు అసలు ట్రూ ట్రూ కానీ సార్ తేజ్ తేజ్ నేను మీ ఇద్దరం ఒకటే జిమ్ అపోలో జిమ్ నాకు ఒక తమ్ముడు నిజంగా అంటే నాకు అన్నయ్య చెల్లి ఉన్నారు ఒక తమ్ముడు ఉంటే ఎలా ఉంటుందో తేజ్ ఎలా ఉంటానండి ఎంత అసలు ఏదో నన్ను ఎక్కువ తమ్ముడు ఒక అన్నయ్యని పెట్టిస్తే ఎలా ఉంటది అంత సరదా ఉంటుంది అసలు ఏ అంత ఎనర్జీ అంటే నన్ను చూడగానే గుడ్ మార్నింగ్ ఆఫీసర్ అంటాడు నేను కూడా ఆయన ఆఫీసర్ అని పిలుస్తాను ఆ ఎనర్జీ లెవెల్స్ కానీ అసలు మనసు ఎంత మంచి ఎంత కల్మషం ఉండదు అంటే తనకి మనుషులు అంటే చాలా అభిమానం అండి చాలా ప్రేమ అసలు అంటే ఒక్కసారి కానీ తను క్లోజ్ అయ్యారా సాయిధరం తేజ్ని మనం అంటే ఆయన ఎక్కడున్నా సరే మనం మనకు వెళ్ళి పలకరి పలకరించాల్పిస్తుంది ఒక స్టార్డమ్ వచ్చేసిన హీరో కదా ప్లస్ ఇండస్ట్రీలో అందరికీ కూడా ఒక పేరు ఉందంటే చాలా మంచి హీరో మా హీరో సాయిధరం తేజ్ అని అనుకునే హీరో నిజంగా బంగారం అండి ఒక మాటలో చెప్పాలంటే గోల్డ్ ఆయన మనసు నిజంగానే గాడ్ భగవంతుడు ఆయనకి మంచి హిట్స్ ఇచ్చి మంచి కెరీర్ ఇవ్వాలి అంటే ఆల్రెడీ వెరీ గుడ్ కెరీర్ రాబోయే సినిమాలని పెద్ద హిట్ అవ్వాలని కమింగ్ ఫిలిమ్స్ ఏంటి మాస్ జాతర ఒక ఎపిసోడ్ ఉంటుంది నవీన్ చంద్ర గారిది నాది సో అఖండ టూ అఖండ టూ ఒక సెటప్ ఉంటుంది అది వేరే యాక్షన్ సీక్వెన్స్ విశ్వంబరా విశ్వంబరా టోటల్ మా గెటప్స్ వేరు మా సెటప్ వేరు అది వేరే లోకల్లో ఉంటుందో అంత సో అప్ కమింగ్స్ మూవీ సంబరాలు ఎటుగెట్టు లేట్ ఎటుగట్టు ఎస్టి సాయిదాన్ తేజ్ గారిది దాంట్లో నాది లక్కీగా నేను అంటే ఈ బాలీవుడ్ స్టార్స్ తో గోపాల గోపాల మిధు చక్రవర్తి గారు కాంబినేషన్ చేశారు త్రూఅవుట్ క్యారెక్టర్ వాళ్ళ తర్వాత ఇప్పుడు సంజయ్ దత్ గారు కాంబోలో చేస్తున్నాను నేను ఆయన కాంబో ఉంటుంది నా సీన్స్ నాకు ఉంటే ఒక సీన్ అయితే ఓన్లీ ఆయన నేను ఇద్దరే ఉంటాం ఒక సీన్ లో ఒక మంచి సీన్ మంచి క్యారెక్టర్ సూపర్ అండ్ సాయి ధరం తేజ్ గారికి మీకు ఒక మంచి ఈ ఆఫీసర్ ఇది చెప్పారు కాబట్టి తేజ్ గారికి ఫీమేల్ ఫాలోయింగ్ చాలా ఎక్కువ కదా అంటే లైక్ ఏ అమ్మాయిలు చూసినా కూడా కొంచెం బ్లష్ అవుతూ ఉంటారు సో ఆ పాయింట్ లో ఎప్పుడైనా నేర్పిస్తూ ఉంటారా అంటే ఆ టాపిక్ ఎప్పుడు నడవదు కానీ తన మీద ఆయన నా మీద జో క్లాస్ ఉంటారు నేను ఆయన మీద జోక్ క్లాస్ ఉంటాను కానీ ఇప్పుడు అమ్మాయిల టాపిక్స్ అయితే తీసుకురాలేదు బట్ జిమ్ లో డెఫినెట్ గా అండి అంటే మంచి అబ్బాయిని అందులో వెల్ మంచి బిల్ట్ ఉంటుంది బాగుంటాడు ఏ అమ్మాయి ఇష్టపడరండి అందరూ ఇష్టపడతారు కదా డెఫినెట్ గా బట్ ఆయన కూడా ఎవరన్నా మాట్లాడితే చాలా చక్కగా పలకరిస్తారు జిమ్ లో కూడా ఎవరన్నా మాట్లాడినా సరే ఎవరైనా పాపం ఫొటోస్ అడిగినా ఇస్తారు చాలా కూల్ ఆల్మోస్ట్ అందరు కూడా అండి ఈవెన్ చరణ్ గారు కూడా రామ్ చరణ్ సో స్వీట్ ఆఫ్ హిమ్ నాకైతే మంచి ఎక్స్పీరియన్స్ ఆయన తోటి రామ్ చంద్ర గారితో అంటే ఆయన కూడా ఏంటంటే ఈ ఈ ఫిట్నెస్ జోన్ లో ఉన్న ఫిట్ గా ఉన్న వాళ్ళని కూడా ఆయన లైక్ చేస్తారు మొన్న ఈ వాల్తరు వీరయ్య సక్సెస్ ఫంక్షన్ లో వరంగల్ లో చేస్తున్నప్పుడు నేను అప్పటికి వినయ్ విదయకి వినయ్ విదయ రామ్ కి తర్వాత ఇప్పటికి బాగా లీన్ అయ్యాను నేను సో చూసినట్ని ఆయనే ఇదేం ఫిట్నెస్ బాబు అని చెప్పి మళ్ళీ ఆయన చిరంజీవి గారితో మాట్లాడుతాను డాడీ ఎలాగైపోయారు చూడండి డాడీ అని చెప్పి స్టేజ్ మీద స్టేజ్ మీద

For more videos subscribe to i dream please like share and subscribe to the channel congratulations i dream subscribe to i dream subscribe to i dream so subscribe to i dream so media i dream ki i dream team andar ki A huge congratulations please subscribe i dream media please subscribe to i dream subscribe i dream please subscribe to i dream ఐ అంటే నా నాకలల ఛానెల్‌ను సబ్‌స్క్రైబ్ చేసుకున్న నෝర్ దరిర్గతలేదు మీరైతే గంట గుర్తు పెట్టుకోండి ఫర్ మోర్ సచ్ వీడియోస్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ మీడియా ప్లీజ్ డు సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ టు ఐ డ్రీమ్ మీడియా ఫర్ బెస్ట్ ఎంటర్‌టైన్‌మెంట్ అండ్ ఇన్ఫర్మేషన్ ప్లీజ్ సబ్‌స్క్రైబ్ ఐ డ్రీమ్ ఇండిస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తాయని కూడా వచ్చినట్ని మార్నింగ్ తీసుకెళ్లారంట కొట్టిపడై సార్ కొల్లగొ చూడలేదు ఈ చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి అది నిజం కదా దాంట్లో ధైర్యం నెక్స్ట్ మార్చేస్తే రష్మిక గారిది ఇది కదా బాగా నిజంగా గేమ్ ఎలా చేంజ్ చేయగలిగారు ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టాను బిజినెస్ చేయాలనుకుంటే ఇట్ ఈ డిఫికల్ట్ రైడింగ్ టైగర్